Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 3వ తేదీ మే నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అయితే దిగుమతి అయితే ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. కొన్ని కొన్ని మండీలు దిగుమతి పెరిగినా కూడా ఇంచుమించు నిన్నలాగే వచ్చింది. అయినా కూడా దిగుమతి కొంచెం ఒక 10% అయితే పెరగడం జరిగింది అక్కడక్కడ. ఇక ధరల విషయానికి వస్తే, ఈ పొడికాయలు ఇవి చూసుకుంటే ఇవి 70 రూపాయల నుంచి 80, 90, 100 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. 70 రూపీస్ టు 100, 70 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. ఈ మిక్సింగ్ కాయలు చూసుకుంటే ఇవి 100 రూపాయల నుంచి 120, 140, 160, 180, 200, 100 రూపీస్ టు 200, 100 రూపాయల నుంచి 200 వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి 200 నుంచి మొదలై 210, 220, 230, 240, 250, 200 rupees to 250 rupees, 200 నుంచి 250 వరకు సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. క్లాస్ కాయ చూసుకుంటే ఇవి 250 నుంచి మొదలై 270, 300, 320, 330, 350, 360, 370, 380 రూపాయల వరకు కూడా కొన్ని కొన్ని ఐటాలు పలకడం జరిగింది. ఎక్కువ చూసుకుంటే క్లాస్ కాయలు 250 నుంచి 350 వరకు ఎక్కువ పలికాయి. కొన్ని కొన్ని మండీలు చూసుకుంటే 360, 370, 380 కూడా పెద్ద పెద్ద ఐటాలు ఒక రెండు మూడు ఐటాలు అక్కడక్కడ పలికాయి. ఎక్కువైతే 250 నుంచి 300 పలికాయి. టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు అయితే ఒక మండీలో 400, ఇంకా రెండు మండీలు చూసుకుంటే 380, 390 ఇలా అయితే టాప్ రేట్లు పలికాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధర నిన్నలాగా ఇంచుమించు అక్కడే అట్లే ఉంది. కానీ ఒక 10-20 రూపాయలు రైజ్ అయినట్టుంది మార్కెట్. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.